ఉగ్రవాదులు అక్రమ దాడి వలన అమాయక ప్రజల ప్రాణాలు బలిగొన్న సందర్భంగా వారికి నిరసనగా, ఉగ్రవాదులకు నిరసనగా, చనిపోయిన వారికి నిరసనగా ఈరోజు పెద్దంబర్పేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానికి కాంగ్రెస్ శ్రేణులు, మాజీ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్లు, పార్టీ అనుబంధ కమిటీలు అందరూ కూడా ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఉగ్రవాదులు వాళ్ళు చేసినటువంటి చర్యల వలన అమాయక ప్రజలు చనిపోవడం జరిగింది. వాళ్ళ కుల మతాలను రెచ్చగొట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలన్నటువంటి వాళ్ళ యొక్క ఎత్తుగడలను ఖండిస్తూ వాళ్ళను ఇక ముందు ఇప్పటిదాకా చాలామంది చెప్పడం జరిగింది. వాళ్ళను ముందు ముందు ఎదుర్కొనే విధంగా వాళ్ళకు వేసేటువంటి ఎత్తులకు పై ఎత్తులు వేసి ప్రభుత్వం కూడా వాళ్ళకు అన్ని విధాల వాళ్ళ గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేశము అంతా ఒక ఐకమత్యంగా కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి మనం ఏదో అష్టకష్ట పాలు చేయాలనుకున్నటువంటి ఉగ్ర దాడిని ఎదుర్కోవడానికి అందరం ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. మన కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మా కాంగ్రెస్ పెద్దలు, అధిష్టానం కూడా అందరూ కూడా ఈ దాన్ని పెద్ద ఎత్తున ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా మేము కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఉగ్ర
కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి ఏదైతే ఉందో, పాకిస్తాన్ మూకలు చేసిన ఉగ్రదాడిని ఖండిస్తూ మొత్తం భారతదేశం అంతా ఏకతాటిపైకి వచ్చి చేసే నిరసనలో భాగంగా పెద్దంబర్పేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా మున్సిపల్ అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ కొవ్వొత్తుల ర్యాలీ ఇవాళ పెద్దంబర్పేటలో నిర్వహించడం జరుగుతుంది. మొత్తం భారతదేశం అంతా ఏకతాటిపైకి వచ్చి ఈ ఉగ్రదాడిని ఖండించాలి. ఒకటే, ఎవడైనా ఉగ్రవాది ఇంకోసారి ఈసారి చెప్పే బుద్ధి ఎట్లుండాలంటే, ఇంకోసారి భారతదేశం మీద ఉగ్రదాడి జరగాలంటే భయపడేటట్టు ఉండాలి. ఎందుకంటే కేంద్ర కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకున్న అఖిలపక్షానికి పిలిచిన మొత్తం భారతదేశంలో ఉన్న పార్టీలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఒకటే ఒకటి చెప్పాయి, మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మేము సపోర్టివ్గా ఉంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. మోడీ గారు ఖచ్చితంగా ఈసారి వాళ్ళకు బుద్ధి వస్తట్టు. ఎందుకంటే 1979లో పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియాతో గోక్కుంటే ఆ రోజు ఇందిరాగాంధీ భారతదేశాన్ని అంతా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఇందిరాగాంధీ పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసింది. అంతకన్నా ఎక్కువ బుద్ధి ఈసారి మోడీ గారు చెప్పాలని, ఎందుకంటే అఖిలపక్షం అంతా కూడా మోడీ గారు ఎంటుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు ఇంకోసారి మన ఇండియా మీద ఉగ్ర దాడి చేయాలంటే పాకిస్తాన్ నా కొడుకులు భయపడేటట్టు ఉండాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాంకి అందరూ భారతదేశ పౌరులంతా ఏకతాటిపైకి వచ్చి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దంబర్పేట ప్రజలకు ధన్యవాదములు.